జరుపుకునే వేడుకల్లో, జాతీయ పండుగల్లో ఇది అత్యంత ప్రధానమైన ప్రతి భారతీయుడికి. ఎందుకంటే స్వేచ్ఛా స్వాతంత్రాలు అందరూ అనుభవిస్తున్నారు. దీనికి కారణం మనకి స్ఫూర్తిదాయకం కలిగించిన పూజ్య బాపూజీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇలాంటి ఎందరో మహనీయులు వారి ఎన్నో త్యాగాలకు అనుగురించి మన జాతినంతటినీ ఒక తాటిపై తీసుకొచ్చి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని నుంచి విముక్తి కలిగించి మన స్వాతంత్రాన్ని సంపాదించారు. కనుక ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం మన గౌరవ నరేంద్ర మోడీ గారు ఈ హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమం ద్వారా గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క జాతీయ పండుగని చాలా ప్రతి ఇంటిలో, ప్రతి ఇంటి పైన కూడా ఈ యొక్క మూడు రంగుల జెండాను ఎగరేసి జరుపుకోవాలని ఆదేశించారు. అదేవిధంగా ఆ త్యాగ స్ఫూర్తితో మనకి ఏవైతే ఉన్నాయో అందరికీ అవకాశాలు కల్పించేలాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయి. ఈ అభివృద్ధి ఈ అభివృద్ధి ఫలాలను, సంక్షేమ ఫలాలను అందరికీ ప్రభుత్వాలు అందిస్తున్నాయి. సో ఇంకా ప్రతి ఒక్కరం కూడా కలిసి పునరంకితమై వారి వారు చేసే సేవల్లో పునరంకితమై మన జాతిని ఉద్ధరించాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పదహైదు బ్రిటిష్ పాలన నుంచి మన భారతదేశం విముక్తి పొందిన దినం. కానీ ఇప్పుడు భావితరాలు కూడా మరిచిపోయే విధంగా మన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కూడా జరుపుకునే పరిస్థితిలో ఉన్నాం. మరి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మరి ఏ విధంగా ప్రతి సంవత్సరము ప్రతి ఒక్క ఇంటిపైన జాతీయ భావం కనపరిచే విధంగా మరి జెండాలు పెట్టాలనే ఉద్దేశంతో, అదేవిధంగా జాతీయ భావాన్ని ప్రజల్లోకి తీసిపోయే విధంగా, అదేవిధంగా భావి తరాలు కూడా నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్స్ కూడా గుర్తుండే విధంగా మరి చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం పదమూడు, పద్నాలుగు, పదహైదో తేదీలు ప్రతి ఒక్క ఇంటి మీద జాతీయ జెండా ఎగరేసి మన ప్రపంచ దేశాలలో అగ్రగామి దేశంగా మనం ఎదుగుతున్న తరుణంలో మరి ప్రపంచ దేశాలు కూడా మన దేశం వైపు చూస్తూ ఉన్నాయి. అదే విధంగా స్వాతంత్ర దినోత్సవం కూడా అదే విధంగా ప్రపంచ దేశాలు కూడా చూసే విధంగా మనం చేసుకోవాలని నరేంద్ర మోడీ గారు ఆకాంక్షిస్తున్నారు. దాని అనుగుణంగా భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా దీని మీద మూడు రోజులు మన భారత జాతి జెండాను వాళ్ళ ఇంటి మీద ఎగరాలని కోరుకుంటా ఉన్నాం.
భారత్ మాతా కీ జై. మాతరం మాతరం వందే మాతరం. మాతరం మాతరం వందే మాతరం.
అందరికీ నమస్కారం. మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఆగస్టు పదమూడు నుంచి ఆగస్టు పదహైదవ తేదీ స్వాతంత్ర దినోత్సవం వరకు మన ఇంటిపై జాతీయ జెండాను ఎగరవేయాల ఎగరవేయాలని హర్ ఘర్ తిరంగా పేరుతో, హర్ ఘర్ తిరంగా ప్రతి ఇంటిపై జాతీయ జెండా అనే నినాదంతో రాబోయే తరాల్లో జాతీయ భావం నింపేందుకు, దేశభక్తిని నింపేందుకు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దేశవ్యాప్తంగా దేశభక్తి పెంపొందించే విధంగా ప్రతి ఇంటిపై జాతీయ జెండా ప్రతి పౌరుడు ఎగురవేయాలి. అప్పుడు మన దేశ దేశం శక్తి ప్రపంచ దేశాలకు తెలుస్తుంది. భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడు ఏ విధంగా దేశభక్తి కలిగి ఉన్నారో ఈ హర్ఘర్ తిరంగా ద్వారా మనం ప్రపంచ దేశాల దృష్టికి తీసుకొచ్చేందుకు నరేంద్ర మోడీ గారు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క భారతీయ పౌరుడు తన దేశభక్తిని చాటుకుంటూ వారి ఇంటిపై జాతీయ జెండా రెపరెపలాడించాలని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా పులివెందుల్లో వేలాది మంది విద్యార్థిని విద్యార్థులు పుర ప్రముఖులతో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. భారత్ మాతాకి.
భాగంగా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిసారిగా పులివెందుల్లో మా జిల్లా అధ్యక్షుడు శశిభూషణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు భారతీయ జనతా పార్టీ అనే పార్టీ ఒకటే కాకుండా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, జాతులకు అతీతంగా ప్రతి పౌరుడు, భారతీయుడు అందరూ కూడా ఈ కార్యక్రమంలో వేలాదిగా పాల్గొన్నారు. పులివెందుల పట్టణంలో దాదాపు నాలుగు వేల పైచిలుకు చిన్నారులు, ఉపాధ్యాయులు, కరస్పాండెంట్లు పాల్గొనడం జరిగింది. వీళ్ళందరి యొక్క ఉద్దేశం ఒకటే, ప్రపంచంలో భారతదేశం యొక్క స్ఫూర్తి విశ్వ గురువుగా భారత్ అవతరించాలంటే తప్పనిసరిగా భారతదేశం యొక్క జాతీయ భావం, భారతదేశం యొక్క జాతీయ భక్తి ఏదైతే ఉందో అది ప్రపంచ దేశాలకు స్ఫూర్తిగా ఉండాలని చెప్పేసి భారత జాతి యొక్క స్ఫూర్తి ప్రపంచానికి మనము తలమానికంగా నిలవాలని భారతీయులందరూ కూడా విశ్వ గురువుగా నిలవటంలో భారత్ ప్రతి ఒక్కరూ తమ చేయి చేయి కలిపి సమస్త భారతావనిని ప్రపంచంలో, ప్రపంచ యవనికలో ముందుకు సాగ సాగదీయడంలో ముందుకు పురిగొల్పుతారని చెప్పేసి తెలియజేస్తూ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ఈ రోజు ఇంత భారీ ర్యాలీ జరుగుతుంది. తప్పనిసరిగా భారత జాతి కీర్తించేటట్టుగా భారతీయులందరూ కూడా ఈ యొక్క భారతదేశం కోసం కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.